నమస్కారం అండి, నా పేరు జగన్నాథం శ్రీను, తూర్పుగోదావరి జిల్లా. నమస్కారం అండి, మాది కాకినాడ జిల్లా సామర్లకోట మండలం సామర్లకోట, తోపుచర్ల మండలం అలువల గ్రామం, పల్నాడు జిల్లాకి సంబంధించిన యువకుడు, ఎస్టీ యువకుడు, గిరిజన యువకుడు. ఆయన మొన్న మరణానికి గురయ్యారు. మన మరణానికి గురయ్యారు. క్రికెట్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి క్రికెట్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి గ్రౌండ్కి వెళ్ళడం, ఆయన్ని మరి కొన్న కొంతమంది అగ్ర యువకులు ఆయన కొట్టి ఆ చెరువులోని ఆ బావిలోని పడేసి ఉన్నారు, బొంద పెట్టి ఉన్నారు బొంద పెట్టి ఉన్నారు. ఆ తల్లిదండ్రులు కేసు పెట్టిన పోలీసులు పట్టించుకోలేని వ్యవహారం చేశారు. అక్కడ కనీసం ఈ మినిమం ఎఫ్ఐఆర్ కూడా వేయలేదు. వేయకపోగా ఆ ఈ విషయము హైదరాబాద్లో ఉన్న kandela Venkateswarlu కొంతమంది తెలియపరిచారు. తెలియపరిచిన వెంటనే kandela Venkateswarlu వెంటనే సమస్యను తెలుసుకున్న వెంటనే ఆ రోజు పుట్టినరోజు అయినా సరే ఆయన పుట్టినరోజును వదులుకొని చాలా హైదరాబాదు హైదరాబాద్ నుంచి సొంత వెహికల్ తోటి మరి ఆ గ్రామానికి, అలువల జిల్లా అలువల గ్రామానికి చేరుకోవడం జరిగిందండి. జరిగితే ఆయన వెంటనే స్పందించి నాలుగు వందల కిలోమీటర్లు సొంత వెహికల్ తోటి నాలుగు వందల కిలోమీటర్లు సొంత ఖర్చులతోటి వచ్చి ఆ తల్లిదండ్రుల్ని ఓదార్చారు. తల్లిదండ్రులు ఓదారుస్తూ అప్పుడు అక్కడ ఉన్న సంఘ నాయకుల్ని సంఘ నాయకులకి అక్కడ కురు కురు సంఘాలకి కలుపుకొని అక్కడి నుంచి ఎస్పీ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి ఆ విషయాన్ని తెలియపరిచి కొంత పిమ్మట తెలియపరిచి అది చాలా బయల్లోకి బయటికి లాగారు. బయటకు లాగినప్పుడు కనీసం కొట్టిన దెబ్బలు కూడా కేసు పెట్టలేని పరిస్థితి అయింది. పరిస్థితి అయితే kandela Venkateswarlu గారు గతంలో కూడా చాలా కరోనాలో చాలా మంచి పనులు చేసి ఉన్నారు. అక్కడ కురునాయకులు కలుపుకున్న తర్వాత అవన్నీ చేసి అది పోలీసుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి తల్లిదండ్రులకి న్యాయం చేకూర్చారు.
ప్యాంటే కాళ్ళు ఆడి అది కాల కాళ్ళు ఆడి అది
న్యాయం చేకూర్చి మరి kandela Venkateswarlu అలాంటి నాయకులు మనకి ఎంతో మనకి అవసరం ఉంది.
ప్యాంట్ కింద కాళ్ళ తగులుకున్నదిగా.
అలాంటి నాయకులు మన జిల్లాకు ఒకరు ఉండాలి, జిల్లాకు ఒకరు ఉండాలి. అలాంటి నాయకులు నడిపించాలి. జిల్లాకు మరొక మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. కానీ అలాగే మన సంఘాల్లో కూడా చాలామంది పెద్దలు ఉన్నారు.
ఈత లేకపోతే ఎందుకు దూకుతారు పిల్లల కోసం?
పెద్దలందరికీ నా నమస్కారాలు. వాళ్ళు ఇలాంటి దృష్టిని ప్రభుత్వానికి తీసుకెళ్ళి ప్రభుత్వం నుంచి మంచి విధానాన్ని తెలియపరచమని నేను మా పెద్దలకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
వాళ్ళ ప్రాణాల కోసం, ఈ అబ్బాయి ప్రాణాల కోసం. ఏం
kandela Venkateswarlu మరొకసారి తెలియపరుస్తూ thanks అండి kandela Venkateswarlu గారు.
మీ ఉండే ఆటోలు రెండు.
పోలీసు నిర్లక్ష్య వైఖరి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
జోహార్ బీసీ మైనార్టీల ఐక్యత. నశించాలి అగ్రకులాల దురహంకారం, అగ్రకులాల దురహంకారం నశించాలి. బిఆర్ అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అరెస్టు చేయాలి ముద్దాయిల్ని వెంటనే. దాసరి సురేష్ హత్య చేసిన ముద్దాయిలు వెంటనే, దాసరి సురేష్ అరెస్ట్ చంపిన ముద్దాయిలు వెంటనే, వెంటనే దాసరి సురేష్ చంపిన ముద్దాయిలు వెంటనే, దాసరి సురేష్ చంపిన ముద్దాయిలు వెంటనే. నశించాలి పోలీసు నిర్లక్ష్య వైఖరి, పోలీసు నిర్లక్ష్య వైఖరి. పోస్ట్ మార్టం జరిపించాలి, జరిపించాలి. దాసరి సురేష్ పోస్ట్ మార్టం వెంటనే, దాసరి సురేష్ పోస్ట్ మార్టం వెంటనే. నశించాలి అగ్రకుల దురహంకారం, నశించాలి పోలీసు నిర్లక్ష్య వైఖరి, నశించాలి పోలీసు నిర్లక్ష్య వైఖరి. పోస్ట్ మార్టం జరిపించాలి దాసరి సురేష్ శవానికి వెంటనే, పోస్ట్ మార్టం జరిపించాలి దాసరి సురేష్ శవానికి వెంటనే. నశించాలి అగ్రకులాల దురహంకారం. జోహార్ దాసరి సురేష్, జోహార్ దాసరి సురేష్. సస్పెండ్ చేయాలి రొంపిచర్ల ఎస్ఐని వెంటనే, నిర్లక్ష్య వైఖరి ఎస్ఐ వెంటనే, రొంపిచర్ల ఎస్ఐని వెంటనే. తారీఖున పదమూడో తారీఖు ఉందమ్మా, పదమూడో తారీఖు రొంపిచర్ల ఎస్ఐకి నేను ఫోన్ చేశాను. ఫలానా దాసరి సురేష్ ఎరుకల కులానికి చెందిన అబ్బాయి, పంతొమ్మిది సంవత్సరాల అబ్బాయిని మల్టిపుల్ ఇంజూరీస్ ఉన్నాయి, నోట్లో నుంచి ముక్కులో నుంచి రక్తం వస్తుంది, తల మీద నుంచి రక్తం కారుతుంది, మల్టిపుల్ ఇంజూరీస్ ఉన్నాయి సార్, మీరు వెళ్ళి శవాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టే వాళ్ళు వచ్చి నాకు కంప్లైంట్ ఇవ్వమని అప్పుడు వెళ్తానన్నాడు. ఈ లోపల ఆ ఊర్లో ఉన్న అగ్రకులాలు బలవంతం చేసి బై ఫోర్స్ గా without post mortem post mortem police పోలీసుకి తెలియకుండా భూస్థాపితం
చేయకుండా భూస్థాపితం చేపించారు. వాళ్ళే చేశారు మామూలుగా ఎలాంటి యాక్సిడెంట్ జరిగినా, ఎలాంటి ఆత్మహత్య చేసుకున్నా, ఏది జరిగినా కూడా పోలీసు వాళ్ళు ఎంబట్టి వాళ్ళు రికవరీ చేసుకోవాలా.
వాళ్ళు చేయించారు, దగ్గరుండి వాళ్ళ దగ్గరుండి చేయించారు. అక్కడ
ఇంత వాటికు చనిపోయిన విషయాన్ని ఎస్ఐ గారికి తెలిసినా కూడా అక్కడికి పోకపోవడం, ఎవరు ప్రజా సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు ఎవరు చేసినా కూడా, ఎవరు చేసినా ప్రజా సంఘాల నాయకులు ఎవరు చేసినా కూడా ఎమ్మటే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు సార్.
సార్ ఒక చిన్న హంబుల్ రిక్వెస్ట్ సార్, అక్కడ పూజారి బ్రాహ్మణ పూజారి పంతులు ఒక అతను వేసుకొని వాళ్ళు చేసింది ఇది, వాళ్ళు చేసిన హత్య.
అక్కడికి
ఈ అబ్బాయి క్రికెట్ ఆడతాడు, ప్లేయర్, ఇతను మంచి player, cricket player, batsman and all rounder, all rounder.
క్రికెట్ ఆడుతున్నారు సార్ అక్కడ. ఆ బావి సార్ ఇంకొకటి, ఆ బావి బర్రెలు బర్రెలు పోయి దాంట్లో స్నానాలు చేసే, అంటే బర్రెలను తోమే బావి అది. అందరు పోయి చేపలు గీపలు పట్టుకొచ్చుకోండి. ఈ బాబుకి గజ ఈత కాడు, స్నానం ఈత వస్తుంది బాబు. ఈ బాబుకి వాళ్ళ అన్నదమ్ములతో సహా చెప్తున్నారు ఏంటంటే ఈ బాబుకి ఈత వచ్చు.
చుక్క నీరు లేదు సార్, బొట్లో చుక్క నీరు లేదు.
చాలా ఘోరంగా సార్ చంపేసే వేసిందని వాళ్ళ అనుమానం. పోస్ట్ మార్టం చేయించమంటున్నాం మేము. అనేది ఏంటంటే పోస్ట్ మార్టం చేయించమంటున్నాం. మా డిమాండ్ ఒకటే సార్, అది కేసు కట్టి పోస్ట్ మార్టం చేయమంటున్నాం. ఎస్ఐ పట్టించుకోవట్లేడు. ఎస్ఐ ప్రజా సంఘాల నాయకులు ఎవరు చేసినా కూడా, ఎవరు చెప్పినా కూడా ప్రజా సంఘాల నాయకులు వెంటనే విషయాన్ని ఆ గ్రామ పెద్దలతో చర్చించి వాళ్ళని భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాళ్ళని భయ ఒకే కుటుంబం, ఎరుకల కుటుంబం, ఎరుకల ఆదివాసీ ఎరుకల గిరిజనులు ఒక్కలే
అసలు ఎంత సార్ ఇది, ఎంత ఎంత దారుణం అంటే పోలీసులు చెప్పనివ్వలేదు, పోలీసులు రానిలేదు గ్రామంలో. సార్, గ్రామంలో
అలవాలలో అది ఒక కుటుంబమే సార్. గిరిజన ఒక గిరిజన విద్యార్థిని
కావేరి.
ఎందుకు దూకుతాడు పిల్లల కోసం?
నేను మెదక్ జిల్లా నుంచి వచ్చాను, అల్వాలు వచ్చాను.
ఆ, వాళ్ళ ప్రాణాల కోసం ఈ అబ్బాయి ప్రాణాలు.
పల్నాడు జిల్లా బావిలో బ్యాటుతోటి చంపేశారు, బావిలో చంపేశారు. నెత్తి మీద కొట్టారు, తల మీద కొట్టారు, పక్కలో కొట్టారు, కమిలిపోయేది. వాళ్లకు వెంకటేశ్వర్లు అధ్యక్షుడు ఫోన్ చేస్తే నేను వచ్చాను, వచ్చేసాను.
కొంచెం నీళ్ళు పోయినట్టు పేడన్నా
ఫోన్ చేసి వాళ్ళు పోలీసు వాళ్ళు కంప్లైంట్ పట్టించుకోలేరు, పట్టించుకోలేరు, న్యాయం చేయలేరు.
కొంచెం నీళ్ళు పోయి రావండి కొద్దిగా ఒక దోశ చేతి కదా.
ఇది న్యాయమా? ఇది నా అన్యాయం. వాళ్ళు బీద వాళ్ళు ఏదో బతు తెరువు గురించి వచ్చారు, తీసుకొని వెళ్ళారు. వెళ్ళేసి ఆయన బ్యాటుతోటి క్రికెట్ ఆడుతుండగా బ్యాటుతోటి పోస్ట్ పోస్ట్ మార్టం చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి.
పిల్లోడే పిల్లోడు పెళ్లి కూతురు మరి చూడు మరి.
దానికి న్యాయం చేద్దాము, న్యాయం న్యాయం జరగాలి, లేని వారికి న్యాయం జరగాలి. పోస్ట్ మార్టం తప్పకుండా చెయ్యాలి, పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలి.
ఈరోజు ఆదివాసీ ఎరుకుల గిరిజన తెగ యువకుని అతి దారుణంగా కొట్టి బావిలో పడేసి చంపేసిన సంఘటన పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం మరి అలవాల గ్రామంలో జరిగింది. అది పన్నెండు ఐదు పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున జరిగిన సంఘటన. మరి ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఆ సంఘటన మీద రొంపిచెర్ల మండల ఎస్ఐ గారు స్పందించకపోవడం బాధాకర విషయం. ఏదైతే ఆదివాసీ ఎరుకుల గిరిజన తెగ మరి ఏదైతే దాసరి సురేష్ కుటుంబం అక్కడ వలస వచ్చి చీపుర్లు కట్టుకుంటూ జీవనం కొనసాగిస్తుంటే ఆ యువకునికి దాసరి సురేష్ అనే యువకునికి క్రికెట్ మీద మోజుతోటి ఆ క్రికెట్ మీద మోజుతోటి అక్కడున్న గ్రామంలో అలవాల గ్రామంలో యువకులతోటి ఆడుతుంటే బెట్టింగ్కు అక్కడున్న బెట్టింగ్ బ్యాచ్ మొత్తం ఇతని ఆటని ఆసరగా చేసుకొని ఇతను ఏకలవ్యుని వారసుడు. ఏకలవ్యుడు ఎలాగా అయితే ఆ రోజున గురువులేని విద్య నేర్చుకున్నాడో ఈ రోజు కూడా ఈ దాసరి గోపాల్ సురేష్ ఏకలవ్యుని శిష్యుడిగా ఉంటూ మరి క్రికెట్లో రాణిస్తుంటే ఇతన్ని అకారణంగా అంటే ఏ కారణం లేకుండా చంపి ఆ బావిలో అంటే బర్రెలు బర్రెలు సాగు చేసే ఆ బావిలో పడివేసేయడం జరిగింది. అది పన్నెండో తారీఖు సాయంత్రము మూడు గంటల సమయాన క్రికెట్ కు తల్లిదండ్రులతో చెప్పి నేను క్రికెట్కి వెళ్తున్నా అని చెప్పేసి వెళ్ళిన ఆ బాలుడు సాయంత్రం ఐదు గంటలకు అక్కడున్న క్రికెట్ ఆడే ఆ యువకులు మీ బాలుడు మరి మీ అబ్బాయి ఏదైతే సురేష్ ఉన్నాడో అక్కడ చావు శవమై ఆ బావిలో పడడం చెప్పడం జరిగింది. అది వెంటనే మరి ప్రజా సంఘాల నాయకులు.
సేవా సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు దేవరకొండ శంకర్రావు మరియు ఎస్సీ ఎస్టీ ఆదివాసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ ఎస్సీ సంఘాలు, ఎంఆర్పిఎస్ సంఘాలు మరియు రాష్ట్ర జిల్లా అధ్యక్షులు పోతురాజు గారు ఆధ్వర్యంలో, మన మీరయ్య గారి ఆధ్వర్యంలో మరి ఇది పన్నెండవ తేదీన జరిగినటువంటి రొంపిచర్ల మండలం ఆల్వాల్ గ్రామంలో జరిగినటువంటి దాసరి సురేష్ అనే అబ్బాయిని అతి దారుణంగా బ్యాటుతో కొట్టి అక్కడ ఉన్నటువంటి బావిలో పడవేసి ఏమీ తెలియనట్టుగా ఆ గ్రామంలో ఉన్నటువంటి గిరిజన విద్యార్థి, అతను ఎరుకల కుటుంబానికి చెందిన నిరుపేద గిరిజన విద్యార్థి, వాళ్ళు ఆ గ్రామం వలస వచ్చి బతుకు తెరువు కోసం క్రికెట్లో ప్రేమగా క్రికెట్ ఆడే అబ్బాయిని అత్యంత క్రూరంగా చంపేసి బావిలో పడేసి ఏమీ తెలియనట్టుగా వాళ్ళ శవాన్ని కూడా బయటకు తీసుకురానివ్వకుండా జరిగినటువంటి ఉదంతం ఇది. ఇలాంటి ఉదంతాన్ని ఈ రోజున ప్రజా సంఘాలు అందరం కలిసి మన కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేసి అక్కడ ఉన్నటువంటి బాడీని బయటకు తీసి రీపోస్ట్ మా పోస్ట్ మార్టం చేసి సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టమని చెప్పేసి గట్టిగా మా వాయిస్ని మేము వినిపించడం జరిగింది. ఈ రోజున ఎస్పీ గారు స్పందించి, కలెక్టర్ గారు కూడా స్పందించి ఎవరైతే అధికారులు స్పందించలేదో వాళ్ళకి ఛార్జ్ మెమో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇది ప్రజా విజయం. ప్రజా సమస్యల మీద ప్రజా పోరాటాలు చేసే వ్యక్తులు ప్రజా విజయం కాబట్టి ఒక గిరిజన బాలుడిని అత్యంత క్రూరంగా చంపిన ఎరుకుల విద్యార్థికి న్యాయం జరిగేంత వరకు మా సంఘాలన్నీ కూడా పోరాటం చేస్తాయని తెలియజేసుకుంటూ మనం చేసుకుంటున్నాం. Thank you.
చేసిన పిల్లోడు రాబోయాడా? మరి ఇంకే వచ్చినాడా? సరే, చూద్దాం. ఇంత గుడి ఇచ్చేసి మళ్ళా ఇచ్చేసారు.
చూడమా, ఇట్లా పట్టుకో.
ఓ వీళ్ళు గజతగాళ్ళుగా.
గాడి గుడ్లు ఎతకాళ్ళు ఎవరికి టైం చాలదు ఆడికి పోవడానికి అన్ని వచ్చి మాటలు.
ఇది సాడిచి దాంట్లో కట్టెలు పెట్టడం ఏందంటో గజెతగాలు ఆ గజెతగాలని దిగటం గొప్పగా.
ఒరి ధైర్యం దిగారు, అది నయం కాదు. పోయ్, మీరు వాడిని ఈయన నెట్టారు సా. ఆహా. ఆ, పట్టుకోండి.
ఓ బా.
ప్రాణం వాహనం ఎందుకుంటది?
ఓ.
తాడేయండి, తాడేయండి.